మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, కోరుకున్న ఉద్యోగం రావాలంటే ఎటువంటి పూజలు చేసుకోవాలి, లేకపోతే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
కోరుకున్న ఉద్యోగమే రావాలని కోరుకోవటమే అది పెద్ద కోరిక. మనకి ఏ యోగం ఉన్నది, మనకి ఎలిజిబిలిటీ ఏమున్నది, మనకి ఏ అర్హతలు ఉన్నాయి అనేవి ముందు మనం చూసుకోవాలి. నేను టెన్త్ క్లాస్ చదివేసి నాకు ఐఏఎస్ అవ్వాలంటే ఎట్లా అవుతుంది? అట్లా అలాగా వారి జన్మ జాతకం ప్రకారం వారికి ఏ రకమైన యోగం ఉందో తెలుసుకోవాలన్నమాట. తెలుసుకుని అప్పుడు అది సిద్ధించే పరిస్థితి ఎంతవరకు ఉన్నది, సిద్ధించే పరిస్థితి ఉందా లేదా, దానికి ఏ ప్రయత్నాలు చేయాలనేది ప్రారంభిస్తే అది అప్పుడు సఫలీకృతం అవుతుంది. ఇప్పుడు ఉద్యోగం అనేసరికి ఇదివరకు పూర్వకాలంలో అంతా గవర్నమెంట్ జాబే అనుకునేవారు అన్నమాట. కానీ వృత్తి ఉద్యోగం ప్రతి మనిషికి వారి జన్మజాతకంలో దశమభావం అంటారు, పదో స్థానం వాళ్ళ వృత్తి వృత్తిని గురించి తెలియజేస్తుంది. అది వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు. అట్లాగే వారి జన్మజాతకంలో ఆరో భావం అది ఎంతకాలం ఉంటుంది, దానిలో వచ్చే ఇబ్బందులు ఏంటనేది తెలియజేస్తుంది. వారి ఎడ్యుకేషన్ బట్టి వారికి ఏ రకమైన ఉద్యోగం వస్తుంది అనేది కూడా ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది పంచమ భావం తెలియజేస్తుంది. సో ప్రతి మనిషి తన జాతకంలో ఐదో స్థానం, ఆరో స్థానం, పదో స్థానం చూసుకుని వాటికి సంబంధించినవి చేసుకోవాలి. ఉద్యోగం కావాలంటే ముందు కావాల్సింది విద్య, తర్వాత దానికి సంబంధించిన ఉద్యోగం, తర్వాత అది నిలకడగా ఉండటం, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు అందరూ ఇంజనీరింగ్ తీసుకున్నారు. ఇంజనీరింగ్ అందరూ ఇదివరకు కోర్ గ్రూప్లోనే ఉండేవి అనమాట, సివిల్, మెకానికల్, electrical అవి తప్ప అవి తర్వాత ఇప్పుడు IT వచ్చింది, సిఈసి, ఈసీఈ అట్లా రకరకాల కోర్సులు వచ్చినాయి.
Mechanical, electronics,
కానీ ఇప్పుడు కూడా కోర్ గ్రూప్లో చేసిన వాళ్ళు కూడా చివరికి మళ్ళీ ఐటీలోకి వెళ్తున్నారు.
ఐటీకి వస్తుంది. అవును.
అట్లా అట్లాగే వైద్య వృత్తి చదువుతారు కొంతమంది, డాక్టర్ చదివి యాక్టర్లు అవుతుంటారు, లేకపోతే డాక్టర్స్ చదువుతారు పాలిటిక్స్లోకి వస్తుంటారు.
అవును.
అట్లాగే కొంతమంది ఇటువంటి ఉద్యోగాలు చేసి చదువులు చదివి బ్యాంకుల్లోకి వెళ్తుంటారు, బ్యాంకింగ్ జాబ్స్ చేస్తుంటారు. అట్లాగే బ్యాంకింగ్ జాబ్ సరిగ్గా కావాల్సిన చదువులు చదివిన వాళ్ళు బిజినెస్లోకి వస్తూ ఉంటారు అన్నమాట. సో వీళ్ళ ఇదన్నీ కూడా వాళ్ళ జన్మజాతకం ప్రకారం తెలుస్తుంది అన్నమాట.
ఓకే.
ఏదైనా గవర్నమెంట్ జాబు, గవర్నమెంట్ ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే రెండు గ్రహాలు అనుకూలం కావాలన్నమాట. సూర్యచంద్రులు, శని గ్రహం, శని అను కుజుడు, శని కుజుడు, వీళ్ళ అనుకూలత ఉన్న వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి అన్నమాట. సూర్యచంద్రులు వారి జన్మజాతకంలో ఎక్కువ బలంగా ఉన్నారంటే వారు హయ్యెస్ట్ ఆఫీసర్స్ అవుతారు, డైరెక్ట్ ఆఫీసర్స్ అవటం కానీ ఆల్ ఇండియా లెవెల్ ఆఫీసర్స్ అవటం కానీ జరుగుతుంది.
అలాగే శనిగ్రహ ప్రభావం వల్ల వచ్చే వాళ్ళకి వాళ్ళు లోయర్ లెవెల్లో స్టార్ట్ అవుతారు అనమాట. లోయర్ లెవెల్లో స్టార్ట్ అయ్యి ప్రమోషన్ల మీద ఉన్నత స్థితికి వస్తారనమాట.
ఓకే.
ఇంకా కుజుడికి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్గా ఉద్యోగాల్లోకి వస్తారు. వాళ్ళు ఆర్మీ కానీ పోలీస్ కానీ అటువంటి ఉద్యోగాలకు వెళ్తారు అనమాట. ఇంకా బ్యాంకింగ్ ఫైనాన్స్ ప్రొఫెషనల్కి రావాలంటే బుధుడు కారకుడు అవుతాడు అనమాట. బుధగ్రహం అనుకూలంగా ఉన్నవాళ్ళు ఈ గణితం ఎక్కువ వస్తుంది, వారికి అకౌంట్స్ అటువంటివి వస్తాయి, తెలుస్తుంది. ఇంకా గురువు అనుకూలంగా ఉన్న వారికి జ్ఞానం ఎక్కువ ఉంటుంది అన్నమాట. వాళ్ళు చేపట్టిన ఏ రకంగా రంగంలోనైనా రీసెర్చ్ వెళ్తారు, పిహెచ్డి చేయటం, జ్ఞానం వృద్ధి చెందటం, ఆథర్స్ అన్నమాట, పుస్తకాలు రాయటం, టీచింగ్లో ఉండటం, అటువంటి అటువంటి ప్రొఫెషన్స్కి వెళ్తారనమాట. ఇంకా శుక్రుడు అనుకూలంగా ఉన్నవాళ్ళు కళల్లోకి వస్తారనమాట. కళల్లో కళాకారులు అవటం, ఆ మళ్ళీ వాళ్ళలో కాంబినేషన్ ఉంటుంది అనమాట. శుక్రుడు సూర్యుడు కాంబినేషన్ ఉంటే వాళ్ళు ఆ కళారంగంలో మేనేజర్స్, దాన్ని నిర్వహించే వాళ్ళు అవుతారు. సో చంద్రుడు అనుకూలంగా ఉన్నారంటే సినిమా యాక్టర్లు అటువంటి వాళ్ళు అవుతారు.
సరే.
బుధుడు అనుకూలంగా ఉన్న శుక్రుడు బుధుడు కాంబినేషన్ ఉంటే డబ్బింగ్ ఆర్టిస్ట్ అవుతారు. శుక్రుడు గురువు కాంబినేషన్ ఉన్నారంటే వాళ్ళ రచయితలు, పాటలు రాసేవాళ్ళు అవుతారు. శుక్రుడు బుధుడు కాంబినేషన్ ఉన్న వాళ్ళు డైరెక్టర్స్ అవుతారు. శుక్రుడు శని కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు డ్యాన్సర్స్ అవుతారు. ఎక్కువ డ్యాన్స్ చేసే వాళ్ళకి శని అనుకూలం ఉంటుంది. తర్వాత శుక్రుడు కుజుడు అనుకూలం ఉన్న వాళ్ళంటే వాళ్ళు విలన్స్ అవుతారు అనమాట. సినిమాలో విలన్ క్యారెక్టర్స్ అటువంటి చేస్తారు. అట్లా ఎలా ఒక్కొక్క కాంబినేషన్తో ఒక్కొక్కటి వస్తుంది. అట్లా వారి జన్మజాతకంలో ఏ గ్రహ ప్రభావం ఉన్నది, వారికి ఎడ్యుకేషన్ ఇచ్చే గ్రహం ఏంటి, వారి వృత్తికి ఇచ్చే గ్రహం ఏంటి చూసి మళ్ళీ వాళ్ళ ఆరో స్థానంలో ఉన్న గ్రహం ఈ వృత్తి ఉద్యోగాలను భంగం చేయడం కానీ పెంచడం కానీ చేస్తుంటుంది అన్నమాట. సో ఆ మూడు గ్రహాల ప్రభావం ఎంత ఉందో చూసుకుని వారికి ఏ రకమైన కాంబినేషన్ ఉందో చూసుకుని అప్పుడు వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలి. ఈ అన్ని గ్రహాలు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయంటే వారు ఉన్నత స్థితిలో ఉంటారు. ఈ గ్రహాల ప్రభావం తక్కువ ఉందంటే వారు ప్రయత్నం చేస్తారు కానీ ఫలించదు. ఆ మధ్యలో ఉన్నదంటే మాత్రం కొంచెం ప్రయత్నం చేస్తే ఫలిస్తుంటుంది. సో వారికి ఏ విద్య చదవాలనుకుంటున్నారు, వైద్య విద్య అంటే బుధరాహువుల అనుగ్రహం ఉండాలి, ఈ గణిత విద్య అంటే బుధుడి అనుగ్రహం ఉండాలి, వేద విద్యలు లాంగ్వేజెస్ అటువంటి గురువు అనుగ్రహం ఉండాలి, ఈ కళలు వాటికి సంబంధించి శుక్రుడు అనుగ్రహం ఉండాలి, శారీరక శ్రమకి వీటికి సంబంధించిన ఇంజనీరింగ్ అంటే శని అనుగ్రహం ఉండాలి. సో ఇలాంటి ఏ గ్రహాల అనుకూలత వాళ్ళకు ఉందో చూసుకుని ఆ విద్య చూసుకుని ఆ తర్వాత దానికి రిలేటెడ్ జాబ్ ఏమొస్తుందో చూసుకోవాలి. కొంతమందికి ఏం జరుగుతుంది, ముందు చదువుకున్న తర్వాత ఉద్యోగంకి వచ్చేసరికి మారుతారు. ప్రతి ఉద్యోగంలో కూడా ఇప్పుడు ఇండస్ట్రీస్లోకి వెళ్ళినప్పుడు ప్రొడక్షన్ ఉంటుంది, సేల్స్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఉంటుంది, మార్కెటింగ్ ఉంటుంది అన్నమాట. సో వీళ్ళు ఏ రంగంలో దానిలో
ఫిట్
నిష్ణాత పాటిస్తారు, వృద్ధి సాధిస్తారు అనేది కూడా వాళ్ళ ప్రకారం చూసుకోవాలన్నమాట.
ఓకే.
శనిగ్రహం ప్రభావం ఉన్నారంటే వాళ్ళు ఇండస్ట్రీ పరిశ్రమ చేయడానికి ప్రొడక్షన్లో పనికొస్తారు. బుధగ్రహం అనుకూలం ఉన్నారంటే వాళ్ళు సేల్స్లో పనికొస్తారు. గురుగ్రహం అనుకూలం అంటే వాళ్ళు కొత్త కొత్త రీసెర్చ్ చేసి దీన్ని are and D అంటారు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లోకి వస్తారు.
ఓకే.
అలాగే శుక్రుడు ఉన్నారంటే ఏస్థెటిక్ వాల్యూస్తో వాటిని మంచిగా ప్రొజెక్ట్ చేయగలుగుతారు, వాళ్ళు హాస్పిటాలిటీ అటువంటి రంగాల్లోకి వస్తారు. ఇట్లాగా ప్రతి మనిషి కూడా వాళ్ళ జన్మజాతకంలో ఏ రకమైన విద్య ఉంది, ఏ రకమైన వృత్తి ఉంది, దానికి అధిపతులు ఏ గ్రహాలు, వారు ఎంత బలంలో ఉన్నారు, వాటిని మళ్ళీ చెడగొట్టే అధిపతి ఎవరు, ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది చూసుకుని ఆ రకంగా ప్రయత్నాలు చేసుకుంటే వారికి వస్తుంది. అలా కోరుకున్న వృత్తి కోరుకున్న వృత్తి కూడా తర్వాత మధ్యలో మారిపోవాల్సి ఉంటుంది. అది మళ్ళీ వాళ్ళ జన్మ దశలను బట్టి కొంతమందికి మధ్య మధ్యలో వృత్తులు మారుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఉదాహరణకి దశమ భావంలో చరగ్రహాలు అంటారు. పదో స్థానంలో చంద్రుడు ఉన్నాడంటే వాళ్ళు నాలుగైదు రకాల వృత్తులు మారుతారు. అక్కడే స్థిరగ్రహాలు ఉన్నాయంటే ఒకటే వృత్తిలో ఉంటుంటారు అనమాట.
ఓకే.
అది కూడా చూసుకోవాలన్నమాట. చరగ్రహమా స్థిరగ్రహమా అటు రకరకాలు చేసుకోవాలి. కొంతమంది చేరిన జాబులోనే అట్లా ఉండిపోతారు, ఇంక వేరే రంగంలోకి వెళ్ళరు. కొంతమందికి ఆ రంగంలో మళ్ళీ మార్పులు వస్తాయి. కొంతమంది ఆల్ టుగెదర్ దీని నుంచి ఇంకొక దానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇవన్నీ ఆ గ్రహాల కాంబినేషన్ వల్ల జరుగుతాయి కనుక ప్రతి వారు వాళ్ళ జన్మజాతకంలో దశమభావాన్ని చూసుకుని, దశమాధిపతిని చూసుకుని, దశమంలో ఉన్న గ్రహాన్ని చూసుకుని, మళ్ళీ వాళ్ళ ఆరులో ఉన్న గ్రహాన్ని చూసుకుని, వాళ్ళ విద్యాకారకులైన గ్రహాలు చూసుకుని, వీళ్ళందరి కాంబినేషన్ వాళ్ళ మీద ఎంత బలంగా ఉన్నది అనేది చూసుకుని దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తే వారికి కోరిక సిద్ధిస్తుంది.
బలంగా. ఓకే.
అంతేగాని నేను కోరుకున్నాను ఈ ఉద్యోగమే రావాలనుకుంటే అది వచ్చే పరిస్థితి కాదు.
కాదు. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్తే.